హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి రాగి అంబలు అయితే చేస్తున్నాను. వాటర్ పెట్టాను, మరుగుతున్నాయి. ఇదిగో దీంట్లో కొంచెం ఉప్పు వేసుకుందాము. దొడ్డుప్పు అయితే వేస్తున్నా. పిండి అయితే ముందే కలిపి పెట్టాను. 2 స్పూన్లు తీసుకున్నాను. ఈ స్పూన్తో 2 గ్లాసుల వాటర్ తీసుకున్నాను. అయితే ఈ పిండిని 15 నుంచి 20 నిమిషాలు మరిగించాలి, అంటే బాగా ఉడికించుకోవాలి. జావా అయితే మరిగిపోయింది, 20 నిమిషాలు అయింది. దీన్ని చల్లారిన తర్వాత ఇందులోకి కొంచెం పెరుగు కలుపుదాము. మళ్ళీ కలిపేటప్పుడు చూపిస్తా. అంబలి అయితే చల్లగా అయింది. ఇందులో కొంచెం పుల్లటి పెరుగు కలుపుకుంటే బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ అంబలి గురించి చెప్పాలంటే మన పెద్దవాళ్ళు మనకి ఇచ్చిన అమృతం అని నేను చెప్తాను. పిల్లలైతే బాగా తాగుతారు ఎండకు. పిల్లలకైతే ఇదే ఇవ్వండి.